ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులకు వారి వారి కార్పొరేషన్ ద్వారా రుణ సదుపాయాన్ని కల్పించి సబ్సిడీలు మంజూరు చేసి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి స్వయం ఉపాధి పథకాల కోసం కార్పొరేషన్లకి దాదాపు 850 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసినటువంటి సందర్భంగా బీసీల యొక్క ఆపద్ బాంధవుడు, బీసీల పక్షపాతి మరి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి ఈరోజు పాలాభిషేకం చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు బీసీ సోదరులందరూ కూడా పత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా బాబు గారికి పాలాభిషేకం చేస్తూ అందరికీ మిఠాయిలు పంచుతున్నారంటే బీసీలు తెలుగుదేశం పట్ల వారికి ఉన్నటువంటి విశ్వాసం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా బీసీలకు రక్షణ కవచంగా ఉంటూ బీసీలని హక్కును చేర్చుకొని వారికి అనేక కార్యక్రమాలు రూపొందించడం అనేటువంటి జరిగింది. గతంలో కూడా మనం చూసాం, 2014-19 మధ్యన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలకే పరిమితమైనటువంటి సప్లాను బీసీలకు అందించాడు. అదేవిధంగా ఆ ఆదరణ పథకాన్ని రూపొందించాడు. కోటి వరాల పథకాల్లో కూడా బీసీలకు స్వయం ఉపాధి పథకాలు ఎన్నో చేశారు. ఈ రకంగా బీసీలని ఉద్ధరించేటటువంటి విషయంలో కానీ బీసీలని అభివృద్ధి పరిచే విషయంలో తెలుగుదేశానికి మించినటువంటి పార్టీ లేదన్నది స్పష్టమైంది. వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు బీసీలకు ఉన్నటువంటి 30 పథకాలు రద్దు చేసి, సప్లాన్ నిధుల్ని కాజేసి, వారికి వచ్చినటువంటి నిధులను కూడా దారి మళ్లించి బీసీలని వెన్నెముక లేనటువంటి ఒక అభాగ్యులు చేయడం అనేటువంటిది వైసీపీ ప్రభుత్వంలో చూశాం. అందుకే బీసీలంతా కూడా ఒకే త్రాటి మీదకి వచ్చి మరి తెలుగుదేశానికి ఓటేసి అఖండ మెజార్టీని ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి ఆ మెజార్టీని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, ఆర్థికపరమైనటువంటి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా బీసీలకు ఉపాధి కల్పించాలి, బీసీలకు అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం 850 కోట్ల రూపాయలు మరి సబ్సిడీల కోసం కార్పొరేషన్కి ఇవ్వడం అనేటువంటిది బీసీలు అందరూ కూడా హర్షిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశానికి మేము ఎప్పుడు కూడా కృతజ్ఞులై ఉంటామన్నటువంటి విశ్వాసాన్ని వారు ప్రకటిస్తున్నారు.